వారందరి కూడా ప్రభుత్వ అధికారులు ఎంపిక చేసి ఈరోజు గ్రామ సభ ద్వారా మీ యొక్క సమక్షంలో అర్హులైన వారిని మీకు తెలియజెప్పి ఆమోదించే కొరకు ఈ రోజు గ్రామ సభ ఏర్పాటు చేయడం ఎన్నికల ముందు చెప్పిన హామీలన్నీ కూడా వరుస క్రమంలో అన్ని అందజేస్తా ఉన్నాం ఈ రోజు ఇళ్ల నిర్మాణం రైతు భరోసా రైతు కూలీలకి అంటే భూమి లేని నిరుపేదనకి వారికి ఎన్నికల ముందు చెప్పిన ఆర్థిక సహకారం కొరకు ఆ యొక్క ఎంపిక కార్యక్రమం మరి రేషన్ కార్డు ఇచ్చే ఆ యొక్క పథకాన్ని ఈరోజు మీ అందరికీ ప్రజాపాలనలో దర్గా చేసుకున్న అందరినీ మీ గ్రామానికి వచ్చి గ్రామాల్లో ఆ యొక్క ఇల్లునే నిరుపేద ఈ గత పది సంవత్సరాల నుండి ఇల్లు కట్టుకుందామంటే ప్రభుత్వం అవకాశం రాలే గత ప్రభుత్వంలో ఇల్లు స్థలం కూడా అవకాశం లేదు కాబట్టి ఆ రోజు మనము ఎన్నికల ముందు ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు ఇచ్చి ఆ యొక్క సదుపాయాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పిన దానికి మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం ఎంపికలో వీళ్ళందరినీ కూడా అర్హులైన వారికి ఇంట్లో కుటుంబంలో ఒక యజమాని ఉండి ఆ యజమాని కొరకు ఏర్పడి బయటకు వస్తే వారి ఇల్లు మంజూరు చేసే కొరకు మీరు దరఖాస్తు చేసుకున్నారు ఆ దరఖాస్తు చేసుకున్న దాంట్లో ఎంపిక చేయడం ఆ యొక్క ఇల్లు లేదు ఇల్లు మంజూరు చేయాలని చెప్పి అధికారులు నిర్ణయించడం ఆ యొక్క అధికారులు నిర్ణయించిన పేర్లు మీ ముందు చెప్పడం అంటే వాళ్ళు కూడా నిర్ణయం చేసినప్పుడు ఏదైతే మరి అసలే ఇల్లు లేని వారికి మరి మర్చిపోయినారా అనేది మళ్ళీ రాకుండా మీ అందరి సమక్షంలో కూడా సరి చేసుకుని ఆమోదించి ఇల్లు మంజూరు చేయాలనేది ఒక ఇళ్ల నిర్మాణానికి మరి ఏదైతే రేషన్ కార్డ్ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలనేదే ప్రభుత్వ లక్ష్యం ఈ రోజు జాబితాలో లేకపోయినా దరఖాస్తు గతంలో పెట్టకపోయినా ఈ ఒక్క రోజుతో ఆగే కార్యక్రమం కాదు మీరు దయచేసి ఆందోళనకు చెందాల్సిన అవసరం లేదు ప్రతి వారు అర్హులైన వారు ఎవరైతే రేషన్ కార్డు కావాలని చెప్పి దరఖాస్తు గతంలో పెట్టకపోయినట్టయితే మళ్ళీ దరఖాస్తు చేయవచ్చు ఆ దరఖాస్తు ద్వారా అధికారులు పరిశీలించి మీ యొక్క ఆ యొక్క కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతా ఉన్నామని తప్ప ఇది ఆఖరి కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విషయం చేస్తా ఉన్నా తన యొక్క కూలీకి ఆ జాబ్ ఉన్న ప్రతి ఒక్కరికి వెయ్యి రూపాయల చొప్పున పన్నెండు నెలలకి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇద్దామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చాం మీరు దరఖాస్తు చేస్తారు ఆ యొక్క జాబ్ కార్డు ను ఉన్న వాళ్ళందరి కూడా ఏదైతే నమోదు చేస్తున్న వారికి అందరి కూడా సర్వే చేసి భూమి ఈ రోజు ఎంపిక చేయడం జరిగింది వారందరూ ప్రభుత్వం ఇచ్చేది పోను అదనంగా వెయ్యి రూపాయలు బోనస్గా ఇచ్చి ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమాన్ని కూడా ఈ రోజు ఎంపిక చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా మనవి చేస్తా ఉన్నాం రేషన్ కార్డ్ తో పాటు ఏదైతే రైతు భరోసా రైతులకి అప్పులు మాఫీ చేయడం వడ్డీ రాయితీ ఇవ్వడం సరసమైన ధరలకి ఏదైతే నాణ్యమైన విత్తనాలు ఇవ్వడము ఉచితంగా కరెంట్ తో పాటు అప్పులు కూడా మాఫ చేసి మరి ఏదైతే గత ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చిన దాంట్లో మరి ఈ రోజు రైతు మందుకు రైతు భరోసా ఇచ్చిన దాంట్లో మళ్ళీ మనం కూడా గతంలో రైతు కాకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తా ఉన్నారో పోడు మూలకి బీడి పూలకి వ్యవసాయం అనుదాని మూలకి తీసుకుంటా ఉన్నారని చెప్పి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆయన్ని కూడా ప్రజాపాదలో దరఖాస్తు చేస్తున్న వారికి ఆయన్ని కూడా పరిశీలించి వాటిని కూడా తయారు చేసి వచ్చే రోజుల్లో మీ అందరికీ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాం కాబట్టి ఈరోజు ఆ యొక్క నాలుగు ఆ యొక్క పథకాల పైన అన్ని కూడా ఎంపిక చేసిన సందర్భంలో వీళ్ళకి మీరు దరఖాస్తు చేస్తారు ఆ యొక్క జాబితా తయారు చేస్తారు ఇప్పుడు జాబితాని వారు చదువుతారు మీరు వినండి ఆ యొక్క జాబితా లేకపోతే మరి నమోదు చెబుద్దాం ఇది ఆఖరి కాదు ఇది అయిపోదు